Hi hello welcome back to Parnika Vlogs. ఈరోజు మన విజయవాడ ఏ కన్వెన్షన్లోని సూత్ర ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. ఇదంతా ఏం లేదు, మొత్తం క్లాత్స్ అన్నమాట. కాకపోతే బయట స్టేట్స్ వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటారేమో చూడాలి. ఇది July twenty nine to thirty eight morning ten A M to eight P M వరకు అయితే ఉంటుంది. సో ఓన్లీ టూ డేసే కాబట్టి నేను ఈవినింగ్ పెడతాను. ఒకవేళ లోకల్ వాళ్ళైతే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడ ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేసేయండి, వచ్చి షాపింగ్ చేసేయండి. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. లోపల కలెక్షన్ అంత ఎలా ఉందో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంట్రీ టికెట్ ఉందో లేదో చూసి చెప్తాను. సో లోపలికి వచ్చామండి. స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఫస్ట్ అయితే యూబీ ట్రెండ్స్ అంట, వీళ్ళు ఎప్పుడు పెడుతూనే ఉంటారు. వామ్మో వామ్మో, స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయి. తీస్తే ఈరోజు అంతా పట్టేటట్టుంది. సో మెయిన్ అట్రాక్షన్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు తీసుకుందాం. వావ్, ఇక్కడ సారీ ఏదో చాలా వెరైటీగా ఉంది. సో వీళ్ళని అడుగుదాం. ఆల్మోస్ట్ మన లోకల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా మ్యామ్? ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా? ఎలా అంటే ఇన్స్టాగ్రామా లేదా?
ఇన్స్టాగ్రామ్ ఉంది నాది, ఇక్కడే
ఓకే, మీ ఇన్స్టాగ్రామ్ ఐడి చూపించారా ఒకసారి?
ఓపెన్ చేసి పెట్టుకోద్దండి, అప్పుడు దాని అందం తెలుస్తుంది.
చాలా బాగుందండి క్లాత్ ఐటమ్స్ అయితే. బట్ ప్రైజెస్ స్టార్టింగ్ రేంజ్ ఎంతండి? టూ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఓకే, సో విత్ బ్లౌజెస్తో ఉన్నాయి, కట్ వర్క్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా కావాలనుకుంటే your choice hand అంట. మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. వీళ్ళకి యూట్యూబ్ ఆర్ ఇన్స్టా కూడా ఉంది. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చినట్టయితే ఒకసారి చూసుకోండి. Next jewellery paradise, steel items, but వీళ్ళు తీయద్దంటారు. బాగున్నారా ఆంటీ? బ్లౌజెస్ బ్లౌజెస్ కడ్డా వీళ్ళు ప్రతి ఎగ్జిబిషన్లో పెడతారు. అలాగే ఈసారి కూడా పెట్టారు.
ఇది బెంగాల్ కాటన్ శారీ అంటారు. ఇది చాలా ఏంటి ఎకనామికల్ కాస్ట్ ఉంటుంది అనమాట. దీనికి డీసెంట్గా ఉంటుంది. మీరు బ్లౌజ్ కనుక హై నెక్ బ్లాక్ కలర్ వేసుకుంటే మాత్రం క్లాస్ ఉంటుంది ఇంకా శారీ మొత్తం. ఇలాగే ఇంకా మనకి చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, లైక్ డిఫరెంట్ బార్డర్ డీటెయిలింగ్స్ అలా ఉంటాయి అన్నమాట. ఇది యాక్చువల్గా ఇది చాలా ఎలిగెంట్ డిజైన్. ఇది టస్సర్ మీద జామ్దాని ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది మనకి. ఇది ఇది టస్సర్, ఇది ప్యూర్ టస్సర్ అనమాట. తెలియని ఫ్యాక్ట్ ఒకటి ఏంటంటే ప్యూర్ అచ్చం ప్యూర్ టస్సర్ అయితే దాన్ని డై చేయడానికి కుదరదు అనమాట. డై చేస్తే థ్రెడ్ ఇరిగిపోతుంది. కానీ ప్యూర్ టస్సర్ అయితేనే ఇలా ఓన్లీ ఇది న్యాచురల్ కలర్లో దొరుకుతుంది. ఇంకా
ఒరిజినల్ కాబట్టి
ఒరిజినల్ కాబట్టి న్యాచురల్ కలర్స్ వస్తాయి. జస్ట్ టసర్ అనమాట. కొంచెం టసర్ ఇంకా సిల్క్ మిక్స్ అలా అయితే అప్పుడు మనకి డిజైన్ వేయడానికి వస్తుంది, లేకపోతే నార్మల్గా మనకి వేయడానికి రాదు అది. ఇది వచ్చేసరికి ఢాకా సిల్క్ అంటారండి. ఢాకా సిల్క్ మీద జామ్దాని వీవింగ్. అది శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, కానీ మనకి బార్డర్ బార్డర్ కానీ లేకపోతే లోపల శారీ పళ్ళు ఇలా వస్తుంది. ఇంకా ఇంకా ఇవన్నీ చాలా పెద్దవాళ్ళ కలెక్షన్ చూపిస్తున్నారు అంటున్నారు కాబట్టి డిజైనర్ కలెక్షన్. ఇంకా టసర్ మీద డిజైనర్ మొత్తము శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్రైస్ ఇక్కడికి వచ్చి కనుక్కోవచ్చు అందరు.
కనుక్కోవచ్చు.
అంటే ఇక్కడ నేను ఒక ప్రైస్, ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క ప్రైస్, వాళ్ళు అడిగిన దాన్ని బట్టి. ఇంకా డిస్కౌంట్ ఉందండి అఫ్ కోర్స్, వచ్చిన వాళ్ళకి ఎవరికైనా మీరు మాట్లాడి మీరు ఎలా అడిగితే అలాగే.
ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా?
Thank you అండి.
ఆన్లైన్ డెలివరీ ఉందా అండి?
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది, but just within radius అనమాట. Cash on delivery little bit difficult, online delivery అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఉందండి,
అంటే అలా ఇన్స్టాగ్రామ్ ద్వారానా ఆర్డర్ చేసుకోవచ్చు?
ఇన్స్టాగ్రామ్ ఉంది యాక్చువల్గా. You can go go through the card details. అతినా మా స్టోర్ హైదరాబాద్లో ఉంది యాక్చువల్గా, Jubilee Hills road number sixty సిక్స్లో ఉంది. డీటెయిల్స్ ఈ నెంబర్కి కాల్ చేస్తే.
సో ఇంకా అలా ముందుకు వెళ్తే ఇక్కడ మనకి ఫుడ్ ప్రొడక్ట్స్ అయితే కనిపించాయి. ఇది English breakfast mixture and steam amla papads ఇవన్నీ ఉన్నాయంటండి. అంటే ఎగ్జిబిషన్లో ఇది కొత్తగా పెట్టారు. ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడు చూడలేదు ఈ క్లాతింగ్ ఎగ్జిబిషన్స్. అంటే చూసిన బయట చూసేవాళ్ళం, ఈసారి మనకి లోపలే పెట్టారనమాట. ఇది ఏంటండి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ ఇదా? ఓకే, ఎంత ప్యాకెట్ ఇది? How much?
Nineteen eight. It's one kg.
One K G. ఎలాగా మిల్క్లో వేసుకోనా?
Milk, yeah.
Okay okay. అబ్బో, అమెరికన్స్ వాళ్ళు తింటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. దాంట్లో చిన్నది కూడా ఉంది. ఎంత అది? ఆహా, టేస్ట్ చూడమని ఇస్తున్నారా? సో చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయండి. స్టీమ్ ఆమ్లా అంట, ఏవేవో ఉన్నాయి. సో చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్ లిమిటెడ్గా తినాలనుకుంటే ఇది ట్రై చేయండి, చాలా బాగుంది అండ్ చాలా హెల్తీ కూడా. అండ్ చాక్లెట్ వీళ్ళు పెట్టారు. మీకు ఏమైనా ఈ బేకరీ ఐటమ్స్ అవి నేర్చుకోవాలనుకున్నా వీళ్ళని కాంటాక్ట్ చేస్తే వీళ్ళే నేర్పిస్తారనమాట. నెక్స్ట్ ఈసారి క్లాతింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఎక్కడ చూసినా వెరైటీ వెరైటీ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటనే చూసేద్దాం. స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
ఫిఫ్టీన్ అన్ని fifteen
అన్నీ fifteen. And three piece sets అండి?
two piece.
Two piece. Okay, చాలా బాగున్నాయి అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్. సైజెస్ ఎంతవరకు ఉంటాయండి?
Size M to double X L.
M to double X L. Online delivery ఉందా? No no, only exhibitions.
ఓన్లీ ఎగ్జిబిషన్స్ అంట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ. ఏదైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడేనా? వావ్, అసలు ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. ఏదైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. సో చూడండి ఇక్కడ ఉన్న కలెక్షన్స్, ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగున్నది. వావ్, నా ప్రైజెస్ అయితే చాలా బాగా నచ్చింది. సర్దుకుంటున్నారు. ఇంకా స్టాల్స్ అయితే మామూలుగా లేవు బాబోయ్, ఎన్ని ఉన్నాయో ఈరోజు అసలు.
ఉన్నవే అడగకూడదు కదా, చెప్పు.
జ్యువెలరీ కమ్ స్టాల్స్ పెట్టారు.
లోపలికంటే మధ్యలో ఉంటే చూడు, దానికి వెళ్ళి.
వావ్, అందరూ చాలా బిజీ బిజీగా ఉన్నారు. మనమే పని పాట లేకుండా ఖాళీ తిరుగుతున్నాం. బో డెకర్, హోమ్ డెకర్ ఐటమ్స్ పెట్టేశారు. వీళ్ళు లాస్ట్ టైం మన విజయవాడకు వచ్చి పెట్టారు. వాళ్ళకి మంచి సక్సెస్ఫుల్గా వెళ్ళారనమాట వీళ్ళు హైదరాబాదు. సో ఈసారి కూడా అంతే సక్సెస్ఫుల్గా వెళ్ళాలని కోరుకుంటున్నా. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. అండ్ వీళ్ళకి ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. సో దాని గురించి కూడా కనుక్కుందాం. చాలా బాగున్నాయి అన్ని క్రిస్టల్ ఐటమ్స్. ఈ మధ్య మనం ఏదైనా హోటల్స్లో వాటిల్లో కూడా ఇలాంటివి చూస్తూ ఉన్నాం అన్నమాట. చాలా బాగున్నాయి డెకర్ ఐటమ్స్.
బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తాను అండి. బోనీ కస్టమర్ కదా, ఇచ్చేస్తాను మీకు.
సో చూసారు కదా, వావ్, అసలు ఆ బటర్ఫ్లై ఎంత బాగుందంటే చాలా త్రీ డి ఎఫెక్ట్ టైప్లో ఉందన్నమాట. శివుడిది అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో బుక్ చేసుకోవాలనుకుంటే ఆర్ట్ డెకోర్ అని టైప్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అనేది మనం బుక్ చేసుకోవచ్చు. అండ్ పిక్చర్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చినట్టయితే డైరెక్ట్గా ఒకసారి టైప్ చేయండి. అమ్మో అమ్మో, అసలు వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి స్టాల్స్ అయితే. సో చూసేద్దాం. ఎక్కువ చీరలే కనిపిస్తున్నాయి. కొత్తగా ఐటమ్స్ హౌస్ ఆఫ్ వీవర్స్ అంట. సో ఇది కూడా చూసేద్దాం. బట్ లిటిల్ బిజీగా ఉన్నారు వాళ్ళు.
Two eight two four six eight.
Okay, customize this clothes.
Yeah.
Okay, nice. Online delivery ఉందా?
Yes.
ఎలా, how will be order?
No, it's just for uh, exhibition.
Only for exhibitions. Okay, thank you. So collections అయితే చాలా వెరైటీగా ఉన్నాయి. బట్ ఓన్లీ ఫర్ ఎగ్జిబిషన్స్ అంట అండి. Starting two thousand five hundred నుంచి ఉన్నాయంట. మనకి కార్డ్ సెట్స్, అంబ్రెల్లా గౌన్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ జీన్స్ మీదవి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఏం చేస్తాం, ఆన్లైన్ ఫెసిలిటీ లేదంట వీళ్ళు హైదరాబాద్ కాకపోతే. సో ఇంకో వెరైటీ ఇది ఉంది ఇక్కడ స్టాల్ అయితే. మనకి ఎస్పెషల్లీ టాప్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా మనకి dress materials.
Very beautiful. See the fabric, ma'am. Five five.
Five five.
కింద లెహెంగా.
This is a skirt, uh, divide uh, divided drape style skirt, dhoti model.
Yeah. Okay.
This is a skirt. This is the uh, cape, diff- uh, uh, giant, and this is the jacket.
Yeah, yeah.
Full uh, latest uh, work, ma'am, with collar model.
Wow,
I have two colors option too.
Yeah. So the yellow one is also the same.
Yellow one is a different cape style.
Okay.
That is kaftan kind of. Would you like to see that?
Yeah.
एक बार yellow लेना है.
అది ఎంత అండి ఎల్లోది? Five five, same price, no discount. <laughs> First తీసుకోండి, తర్వాత డిస్కౌంట్ ఇస్తామా? సో చూసారు కదండి, క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో. అండ్ ఎస్పెషల్లీ ఈసారి ఇంకో కొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసారు, చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువగా మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి అండ్ మ్యారేజెస్ వస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టు ఉన్నాయి. అందులోనే వన్ మినిట్ శారీస్ అని శారీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయన్నమాట. సో ఇది మనం బుక్ చేసుకుంటే ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, లేదంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా అండ్ కాల్ చేయొచ్చు. క్రియాన్ ఫ్యాషన్స్ అని వీళ్ళ నెంబర్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ టాప్స్ అన్నీ ఎలా అండి?
ఇవన్నీ ఆఫర్లో ఇచ్చామండి మొత్తం. Pick any one fifteen hundred.
Any one fifteen హండ్రెడా? ఈ three pieces single top, two piece, three piece రెండు ఉన్నాయి.
Yeah, three piece, two piece, two.
వావ్, ఏదైనా తీసుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఈ టేబుల్ అంతా కూడా.
Yeah, దీనిలో టూ థౌజండ్ టూ హండ్రెడ్లో కూడా ఉంది party wear.
wow,
Daily wear fifteen hundred, party wear two thousand two hundred.
Okay. Daily wear అయితే fifteen hundred, party wear party wear two thousand two హండ్రెడా? Okay okay.
It's from Hyderabad.
Hyderabad. Okay, ఇది ఆన్లైన్ డెలివరీ ఉందా?
Ma'am, we only do exhibition. But once you are our, our customer, then we'll deliver.
Only for exhibition. ఆహా, okay okay.
Name is Kittu Fashion. You can shoot.
Kittu Fashions. Okay, starting range ఎలా?
Starting is three five.
Three five. Sizes అన్నీ అవైలబులా?
Yeah, we have all the sizes.
Okay, thank you. So చూసారు కదండి, సైజెస్ అన్నీ కూడా అవైలబుల్ అంట. డిఫరెంట్ మనకి ఎక్కువగా డైలీ వేర్ కానీ అఫీషియల్ ఆఫీస్ వేర్స్ అన్నీ కూడా ఉన్నాయి. సైజెస్ కూడా అన్నీ ఉన్నాయి. మనకు కావాలనుకుంటే ఇన్ కేస్ మీరు ఇక్కడ కస్టమర్ అయితే మీకు డెలివరీ అనేది చేస్తారంట. ఓ మనకి bridal collection and like Mumbai style ఇవన్నీ కూడా హీరో హీరోయిన్ అదే హీరో సారీ హీరోయిన్లు వేసుకుంటారు కదా ఆ టైప్ అనమాట. నెక్స్ట్ జ్యువెల్స్ ప్లేస్ అండి. వీళ్ళు మన విజయవాడ ఎగ్జిబిషన్లోనే నెంబర్ వన్ అనమాట. వీళ్ళ దగ్గర jewellery collection, bridal collection and bangles అయితే మామూలు కలెక్షన్స్ ఉండవు, చాలా బాగుంటాయి. బ్రాస్లెట్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈసారి అయితే ఇంకా ఎక్కువే తెప్పించారు.
వావ్, అసలు ఫింగర్ రింగ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, సెట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ ఉంటుంది. ముఖ్యంగా మన విజయవాడ లోకల్ వాళ్ళకైతే ఇంకా ఫాస్ట్గా డెలివరీ ఉంటుంది అనమాట. సో చూడండి కలెక్షన్స్ అంతా కూడా ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ వస్తున్నాయి అండ్ కిడ్స్కి సంబంధించినవి ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. చెప్పల్స్, హ్యాండ్ బ్యాగ్స్, ముంబై కావాలంటే ముంబై వరకు వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడికి వస్తే సరిపోతుంది. వామ్మో ఇంత హీల్ ఉంది ఇది. నెక్స్ట్ బెంగాల్ టర్సర్ సిల్క్ అనమాట, కోల్కతా నుంచి వచ్చారంట. సో వీళ్ళ దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వీటిలో మనకి డ్రెస్ సెట్స్ కూడా ఉన్నాయి, జామ్దానీస్ ఉన్నాయి. ఆన్లైన్ డెలివరీ ఉందా అండి? ఎలా ఆర్డర్ చేయాలి?
నంబర్ ఇస్తాను card.
Number చెప్పండి.
Nine eight double six one three five nine six five.
Okay, starting range ఎలా అండి?
Starting minimum thousand rupees.
Thousand rupees.
Minimum thousand thousand పైన fifteen thousand, twenty thousand.
Okay, అసలు ఏమేమి ఉంటాయి clothes?
Mul cotton saris ఉన్నాయి, మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, tussar, pure silk, Jamdani, muslin, all varieties available.
Okay, all varieties. Shop name?
Bengal tussar, tussar silk.
Bengal tussar. Okay, ఇప్పుడు మీకు కాల్ చేస్తే అంటే ఈ ఫొటోస్ అవి పంపిస్తారా?
నేను విజయవాడలో ఉంటాను మేడం, మీకు కావాలంటే కాల్ చేయొచ్చు.
ఆహా, ఓకే. కాల్ చేస్తే ఆ కలెక్షన్స్ అంతా కూడా పంపించేస్తారు. ఎన్ని డేస్లో అండి?
చూడండి మా కార్డ్ ఇది.
ఓకే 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 ఈ నెంబర్కి మీకు కాల్ చేస్తే సరిపోతుంది.
హలో అండి, ఆ, నా పేరు మధు గంట. సో మన స్టాల్ వచ్చేసి హౌస్ ఆఫ్ వీవర్స్. సో మన దగ్గర అన్ని ప్యూర్ హ్యాండ్ వోవెన్ సారీసే ఉంటాయి. సో మెయిన్లీ పైతని అండ్ జరీకోట అయితే చాలా కలెక్షన్ ఉంటాయి. And July twenty ninth and thirtieth మనం ఎగ్జిబిషన్ చేస్తున్నాం ఏ కన్వెన్షన్ సెంటర్లో. మీరు అందరూ తప్పకుండా రావాలి. సో ఇది ఒక హ్యాండ్లూమ్ పైతని ట్రిపుల్ మునియా సారీ అండి, టిష్యూ బేస్డ్ వస్తుంది. సో ఇదంతా టిష్యూ విత్ ఇప్పుడు లేటెస్ట్ కలర్ ట్రెండింగ్ కలర్స్లో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్.
ఎలా ఉంటాయండి ప్రైజెస్?
ప్రైసెస్ ఇవన్నీ ట్వంటీ ఫైవ్ రేంజ్లో ఉంటాయండి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ రేంజ్లో ఉంటాయి. అండ్ వీటిల్లోనే మనకి సిల్క్ బేస్డ్ కూడా వస్తాయి. సో ఇదేమో సిల్క్ బేస్డ్, ఇది ప్యూర్ సిల్క్ పింక్ based, ఇదేమో విత్ గోల్డ్ జరీతో వస్తుంది.
ఓకే ఓకే.
ఇంకా వీటిల్లోనే ముని సింగిల్ మునియాస్ కూడా ఉంటాయి. ఇదిగోండి ఈ బిల్ సింగిల్ మునియాస్ ఉంటాయి ఇవన్నీ.
సింగిల్ మునియా అండి?
ఇదిగోండి వీటిల్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి.
అవి అవి అక్కడ పెట్టేశారు మళ్ళీ నాకు చూపించడానికి.
ఓకే,
ఇది కొద్దిగా ఎక్స్క్యూజ్ అని.
ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ పీస్.
ఓకే,
మన దగ్గర చాలా ఎక్స్క్లూజివ్ పీస్ ఉన్నాయండి, అన్ని హ్యాండ్ వోవెన్ శారీస్. ఈ పర్టికులర్ శారీ రెడీ చేయాలి అంటే కనుక ఫోర్ టు ఫైవ్ మంత్స్ పడుతుంది.
అన్ని చేత్తో నేస్తారు వీవర్స్, మన వీవర్స్ కూర్చుని మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే ఇవన్నీ రెడీ అవుతాయి.
పళ్ళు ఎలా వస్తుంది?
సో పళ్ళు నేను చూపిస్తాను. సో వీటిలో మీకు ఎలాంటి కస్టమైజేషన్స్ కావాలన్నా కూడా మనం చేస్తాము. ఫ్లవర్ కలర్ నుంచి ఏది ఏ చిన్న చేంజెస్ కావాలన్నా కూడా మీకు నచ్చిన దాంట్లో మేము చేసి ఇస్తాము.
ఎంత ఉంటుందండి శారీ ప్రైస్?
సో ఇవి అబౌవ్ వన్ ల్యాక్ రేంజ్ అండి ఇవన్నీ. సో పళ్ళు అయితే ఇలా వస్తుంది.
కలర్స్ వస్తాయి దీంట్లో?
కలర్స్ ఏ కలర్ కాంబినేషన్ అయినా రావచ్చు. ఇవన్నీ కొంచెం ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్ ఇది. సో బాడీ అంతా టిష్యూ బేస్డ్ వస్తుంది,
అవును, అవన్నీ కూడా కొంచెం కలర్ కాంబినేషన్స్ అవి.
కలర్ కాంబినేషన్సే. సో ఇది one more exclusive piece, half బార్డర్లో కొత్త డిజైన్, కొత్త కలర్. ఇదిగోండి బార్డర్ కూడా, టెంపుల్ బార్డర్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా ట్రెడిషనల్ కలర్స్లో కూడా ఉంటాయన్నమాట. ఇంకొక పీస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది చాలా ట్రెడిషనల్ కలర్. ఇది కూడా హాఫ్ బార్డర్. సో బార్డర్ అంటే హాఫ్ కూడా ఇంకా మనకి నీ లెంత్ వస్తుంది.
ఇవన్నీ కూడా around one lakh change.
So half borders అన్ని డిఫరెంట్ ప్రైజెస్ అనండి. సో ఇలాంటి హెవీ డిజైన్స్ అన్నీ కూడా వన్ ల్యాక్ అబౌవ్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది వన్ మోర్ ఎక్స్క్లూసివ్ పీస్. ఇది baby pink with gold zari వస్తుందండి. ఇది ఇందాక మీరు చూసిందేమో పింక్ విత్ సిల్వర్ జరీ వస్తుంది.
ఇవన్నీ కూడా ఇంకా వాటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఇవి జరీకోటాస్ అండి, జరీకోటా డబల్ టిష్యూ శారీస్. ఇవి కూడా కపుల్ మోర్ ఎక్స్క్లూసివ్ పీసెస్.
Okay
ఇవన్నీ కూడా డిజైనర్ బ్లౌజెస్ అండి, పైతనీలోని hand woven blouses, tissue blouses అంటారు.
ఓకే okay.
సో సో ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడతాయండి.
ఎంత ఉంటాయండి ఇవి? ఓకే, వన్ మీటర్ ఉంటుంది.
వన్ మీటర్ ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి లెహంగాస్ లాగా కూడా స్టిచ్ చేస్తారు బ్లౌజెస్, ఇంకా టాప్స్ కింద వేయడానికి. సో త్రీ ఫిగర్స్ వస్తాయండి. సో హ్యాండ్స్కి, బ్యాక్కి. వీటిలో కూడా మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. రెడ్, అదేమో ఇగోండి ఇవన్నీ Pastel colours, కోరా, ఇదిగోండి క్రీమ్స్, పింక్స్, ఇదిగోండి bright pinks.
Pastel colour. Different different ప్రైజెస్లో ఉంటాయి.
యా కలర్స్ కొంచెం జరీ కలర్ మారేసరికి ప్రైజెస్ కూడా మారుతూ ఉంటాయి మనకి.
ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్.
సో ఇవన్నీ టిష్యూ బేస్డ్ బ్లౌజ్ పీసెస్. ఇవన్నీ కొన్ని ఏమో సిల్క్ బేస్డ్, ఇలా సిల్క్ బేస్డ్ ఇలా ఉంటుంది.
ఓకే, ఇవైతే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది.
కొంచెం యా డిఫరెన్స్ ఉంటుందండి ప్రైస్ డిఫరెన్స్ అయితే. కొన్ని ఏమో స్ట్రైప్స్, ఇదిగోండి మీకు ఎలా కావాలంటే అలాగా.
ఓకే
కొన్ని ఏమో లైక్ ఇదిగోండి
ఓకే
ఇలా, ఇది బ్లౌజ్ పీసే. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది రీసెంట్గా నీతా అంబానీ గారు వేసుకున్నారు, సేమ్ ఇదే కలర్ ఇదే డిజైన్. సో దాని బ్లౌజ్ పీస్ ఇది.
ఓకే.
సో ఇవన్నీ కొంచెం పైతనీలో కూడా ఫ్యూజన్ కలెక్షన్ అండి. Fusion saris, bandhani with Paithani. So bandhani weaving and Paithani weaving రెండు కలిపి చేసినవి ఇవి. సో ఇదిగోండి, పైతని బార్డర్ వస్తుంది అండ్ ఇదంతా బాందిని వస్తుంది. బాందినీలో కూడా మీ చాయిస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్లో మేము చేస్తాము. ఇవి కొంచెం సెవెంటీ రేంజ్లో ఉంటాయండి. అండ్ వీటిల్లో కూడా దుప్పటాస్ ఉంటాయి, బాందిని విత్ ఇదిగోండి పైతని దుప్పటాస్ అట్లా ఉంటాయి. అండ్ ఇది సెవెంటీ రేంజ్లో ఉంటుంది. హౌస్ ఆఫ్ వీవర్స్ అండి. సో ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ మన దగ్గర అన్ని ఎక్స్క్లూసివ్ పీసెసే ఉంటాయి. సో పైతని అండ్ జరీకోట మెయిన్ అయినా మన దగ్గర ఇంకా డైరెక్ట్ వీవర్స్ మన దగ్గర పటోలా, కంచి పట్టు, చందేరి, బనారస్ అందరూ ఉన్నారు. సో ఇంకా ఇది మన క్యూఆర్ కోడ్ అండ్ మన phone number, WhatsApp number. So Instagram I D is house dot of weavers.
Thank you.
Yeah, thank you.
So మొత్తం ఎగ్జిబిషన్ అంతా కూడా చూసారు కదండి. ఆ చివరిన అయితే పెట్టారు. సో క్లాత్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఫర్ క్లాత్స్, జ్యువెలరీస్ అనేది చాలా తక్కువ, ఒకటో రెండో స్టాల్స్ ఉన్నాయి అంతే. క్లాత్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్, త్రీ పీసెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలెక్షన్ అంతా కూడా బాగుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ డేస్ కాబట్టి వచ్చేసాయండి. సో ఇంతేనండి, ఇక్కడితో వీడియో ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching. Don't forget to subscribe.